హాయ్ అండి, ఏకే ఫోర్ మల్టీ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది నువ్వుల గురించి చెప్తున్నానండి. నువ్వుల చెట్టు పూర్తిగా కాల్చి మసి చేయండి. ఈ పొడి తీయని పెరుగులో కలిపి సేవించండి. మూత్రపిండంలో ఉండేటువంటి రాళ్ళు అన్నీ కరిగిపోతాయండి. ఇంకోటి పల్లేరుకాయలు, నువ్వు, నువ్వుల పూలు, నువ్వుల పూలు, తేనె, నెయ్యి, ఇది మొత్తము సమభాగాలండి. మొత్తము నూరండి. నూరి తలకు పట్టిస్తే, బట్టతలకు లేపనం చేస్తే తిరిగి వెంట్రుకలు బాగా వస్తాయండి. అంటే వెంట్రుకలు. ఇంకోటి నువ్వు చెట్టు క్షారం సేవిస్తే అజీర్ణము శమిస్తుంది. నువ్వులు బెల్లము కలిపి ఉంట చేసి తింటే స్త్రీలకు చాలా మంచిదండి. వెంట్రుకలు బాగా పెరుగుతాయి, వెంట్రుకలు బాగా నల్లగవుతాయి మరియు గర్భాశయానికి ఇది చాలా మంచిదండి. ఈ నువ్వుల వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఇది మీరు చేసి చూడండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.